చాలా స్ట్రాటజిక్గా వెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, చాలా వ్యూహాత్మక అడుగులు వేస్తున్నారు సీఎం వైఎస్ Jagan. ఎందుకు అంటే ఖచ్చితంగా మేనిఫెస్టో ఈరోజు ఉంటుందని అందరూ అనుకున్నారు. కానీ ఎక్కడ మేనిఫెస్టో ప్రకటన చేస్తాము, మేనిఫెస్టోని విడుదల చేస్తాము అనేది జగన్మోహన్ రెడ్డి గారి నోట రాలేదు. కాకపోతే విజయసాయిరెడ్డి గారు మాత్రం ఒక సందర్భంలో అన్నారు, మేనిఫెస్టో గురించి చెప్పే అవకాశం ఉంటుంది అనేది, మేనిఫెస్టో గురించి మాట్లాడే అవకాశం ఉంటుంది అనేది. అంటే మేనిఫెస్టో ఉంటుందో లేదో చెప్తారు అనేది దాని అర్థమేమో మేబీ. ఆయన అయితే మేనిఫెస్టో త్వరలో విడుదల చేస్తాము అని చెప్పడం, అంటే ప్రస్తుతానికైతే వాయిదా వేశారు. దీనికి కారణం ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ పదిహేడవ తేదీన వాళ్ళ మేనిఫెస్టోని విడుదల చేస్తామని ప్రకటన చేసింది. ఆ పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు ప్రకటన చేశారు. సో అచ్చెన్నాయుడు గారు ప్రకటన చేశారు అంటే ఖచ్చితంగా మేనిఫెస్టో పదిహేడవ తేదీని విడుదల చేసేస్తారు. ఈ లోపల నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది, ఎన్నికల నోటిఫికేషన్ పదిహేడవ తేదీని విడుదల చేస్తారంటే. అంటే ఖచ్చితంగా పదిహేడవ తేదీ తర్వాత వైసీపీ మేనిఫెస్టో ఉంటుందా పదిహేడు? ఎందుకంటే లాస్ట్ టైము రెండు వేల పంతొమ్మిది ముందు చూసుకుంటే అటు Chandrababu నాయుడు గారు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు పోటాపోటీగా మేనిఫెస్టోని విడుదల చేశారు, పోటాపోటీగా పింఛన్లు పెంచుకుంటూ వెళ్ళిపోయారు. ఇప్పుడు అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలి అంటే పూర్తి స్థాయి మేనిఫెస్టో తెలుగుదేశం పార్టీది. పైగా ఇప్పుడు అది ఉమ్మడి మేనిఫెస్టో, ఒక పక్క Janasena భారతీయ జనతా పార్టీ కలిసిన నేపథ్యంలో ఒక ఉమ్మడి మేనిఫెస్టో, ఒక ఉమ్మడి ప్రణాళిక రూపుదిద్దుకుంటోంది. దానికి సంబంధించిన మేనిఫెస్టో విడుదల చేయబోతున్నారు. దాన్ని చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేయాలనుకుంటున్నారా, దానికంటే ధీటుగా వాళ్ళ మేనిఫెస్టో ఉండాలి అని అనుకుంటున్నారా? అందుకే పోస్ట్ పోన్ చేశారంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. మరి పదిహేడుకు ముందు చేస్తారా, పదిహేడు తర్వాత చేస్తారా? డేట్ అయితే చెప్పలేదు, పదిహేడు తర్వాత చేస్తారేమో చూడాలి.